సార్ పైకి సునీల్ గారు కూడా ఉన్నారు.
సురేష్ అట్లే, సురేష్ అట్లే.
తీమాకు.
Thank you.
తీసుకో.
ఈ 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మీకు అందరికీ నా శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మనకి ఇక్కడ మన సంజయ్ గారు చేసిన ఈ ప్రోగ్రామ్ కి అసోసియేషన్ తరపున మీకు అందరికీ నా ధన్యవాదాలు.
మనము ఈ స్వాతంత్ర దినోత్సవం ఇంత గొప్పగా జరుపుకున్నందుకు మనకు పూర్వం మన అమరయోగుల పుణ్యం ఫలితం మనం ఇప్పుడు మనం జరుపుకుంటున్నాము, మనం ఎంజాయ్ చేస్తున్నాము. సో మనము కూడాను ఈ దేశం మనకు ఏమిచ్చింది అని అనుకోకుండా దేశానికి మనం ఏమిస్తున్నాం అన్న భావనతోటి మనం ముందుకెళ్ళాలి. ప్రతి పౌరుడు కూడా మన వంతు కృషి, మనం ఏం చేస్తే సమాజానికి సేవ చేయగలుగుతున్నాము అన్న నానుడితో ముందుకెళ్ళాలి. ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ నా ధన్యవాదాలు.
సందర్భంగా మనం ఈ సంతోషంగా ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకోవడం మనందరికీ ఒక ఆదర్శంగా, ఎంతో మంది కృషి చేసి ఎంతో అన్ని అవస్థలు పడి అమరజీవులైన తర్వాతనే మనకి ఈ స్వతంత్రం వచ్చింది. అట్టి స్వతంత్రంగా 78 సంవత్సరాలు గడిచిపోయినాయి. దానిలో మనం ఏమి సాధించాం? అంతకు ముందు కన్నా ఇప్పుడు మనం ఏమన్నా సాధించగలిగామా లేదా? స్వతంత్రం అయినామని పేరే తప్ప ఇంకేమన్నా మనం అనుభవిస్తున్నామా లేదా? స్వతంత్రం అనేది అనుభవిస్తున్నామే తప్ప దానికి కావాల్సిన సరైన మార్గంలో లేకుండా పోతుంది. అదే మనకు పెద్ద పెద్ద కష్టమైన పని. ప్రతి ఒక్కరూ కూడా నాకు రాష్ట్రము దేశము ఏమి చేస్తుంది, మనం దేశానికి ఏం చేస్తున్నాం, మనం పాటించాల్సినటువంటి నియమాలను పాటిస్తున్నామా, చేయాల్సిన పనులు చేస్తున్నామా అని మనకు మనం క్వశ్చన్ చేసుకొని మనం కరెక్ట్ చేసుకుంటే అప్పుడే మనకు పూర్తిగా స్వాతంత్రం వచ్చింది. ఈ సందర్భంగా మన సభ్యులందరికీ కూడా నా శుభాకాంక్షలు మరియు అభినందనలు.
స్వతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగిందండి. ఈ వేడుకకి మా డిఎంహెచ్ఓ గారు అయినటువంటి విజయలక్ష్మి మేడం గారు రావడం, అట్లానే మా డాక్టర్ అయినటువంటి senior physician doctor BV Sudheer గారు రావడం చాలా ఆనందదాయకం. ఇటువంటి అసోసియేషన్కి ఎట్లాగైనా సరే సపోర్ట్గా నిలబడటానికి ప్రతి డిఎంహెచ్ఓ కూడా వచ్చినప్పుడు మా వాళ్ళ వంతు సహకారం మాకు అందిస్తూ వాళ్ళకు కూడా మా అసోసియేషన్ తరఫున మేము ఎలా నిలబడాలో వాళ్ళ పద్ధతి ప్రకారం మేము నిలబడతా చేస్తున్నాం. కాబట్టి అసోసియేషన్ నాటికి కూడా ఈ బాగా స్టాండర్డ్గా చేయగలుగుతున్నాం. ఈ అసోసియేషన్కి రావడానికి, అసోసియేషన్ని డెవలప్ చేయడానికి కూడా కేవలం మా ల్యాబ్ సభ్యులందరితో సహాయ సహకారాలతోటి గత 12 సంవత్సరాల నుంచి ఈ ఫ్లాగ్ ఆవిష్కరణ రిపబ్లిక్ డేను ఆగస్టు 15 కంటిన్యూగా చేస్తూ వస్తున్నాం. ఇదంతా కూడా మన అసోసియేషన్ సభ్యుల యొక్క సపోర్ట్ తోటి చేస్తామని గర్వంగా చెప్పుకుంటాం. ఈ అసోసియేషన్ ఎప్పుడు ఇలానే నిలబడాలి. అట్లానే 78వ సంవత్సరం దినోత్సవం కూడా చాలా ఘనంగా చేసుకోవడానికి, ఎందుకంటే ఇప్పుడు మన జాతిపిత గారు చెప్తున్నప్పుడు మనం ఎంత డెవలప్ అవుతుందో జరుగుతూ వస్తుందో దాని ప్రకారం మనం చేస్తున్న దాని ప్రకారం జాతిని ఎలా డెవలప్ చేయాలి, మనం ఏ సంవత్సరం ఆ సంవత్సరం ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ నెక్స్ట్ ఇయర్కి ఎలా ఇలా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఈనాడు జాతికి అందరూ కూడా ప్రతి కులాలకు మతాలకు అతీతంగా అందరం కూడా వందనం చేసుకోవడం కూడా నిజంగా గర్వించదగ్గం. అందుకే దీన్ని జాతీయ దినంగా పాటిస్తారు. అందుకే జై హింద్.
నమస్కారం. ఇక్కడ విచ్చేసినటువంటి మన గుంటూరు జిల్లా lab and X-ray and town lab and X-ray association వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
అందరూ డ్రై ఫ్రూట్స్.
అలాగే ప్రింట్ మీడియా వారికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనము ఈ 78వ సంవత్సర ఘనంగా జరుపుకుంటున్నాం. 200 సంవత్సరాల క్రితం పరుల పాలన నుంచి వైదొలిగి ఇప్పుడు కొన్ని అందరి యొక్క అమరవీరుల యొక్క త్యాగ ఫలితంగా మనం సంపాదించుకున్నాం. సంపాదించుకున్నటువంటి ఈ స్వాతంత్ర్యాన్ని ఎన్నో కష్ట నష్టాలు కోర్చి దేశంలో జరుగుతున్నటువంటి క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటూ విదేశాల నుంచి వచ్చినటువంటి సమస్యలను కూడా ఎదుర్కొంటూ వస్తున్నాము. కాబట్టి ఇప్పుడు ముఖ్య సందేశం ఏంటంటే ఒకే ఒక వర్డ్, మనందరం ఇప్పుడు ఉన్నటువంటి అందరూ భారత పౌరులందరూ ఇప్పుడున్న సమస్యలు మన దేశం కోసం ఎవరో ప్రతి ఒక్కరు కూడా ఏమైనా త్యాగం చేయాలంటే త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలని ఈ సమావేశం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. జై హింద్.
8వ స్వాతంత్ర దినోత్సవాన్ని ఇంత ఘనంగా జరుపుకోవడానికి మన అసోసియేషన్ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తానండి. మన district association president Sanjeev Reddy గారు అండ్ సెక్రటరీ గారు అండ్ కృష్ణ గారు, అలాగే మన సభ్యులందరూ కూడా ఎంతో దీనికి ముందుగా శ్రమించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు, అలాగే మన డిఎంహెచ్ఓ మేడం కె విజయలక్ష్మి గారు వచ్చి కూడా ఇందులో పార్టిసిపేట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు అండ్ thanks తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్లుగా ఈ మన భారతదేశం మనకేమి ఇచ్చిందని కాకుండా ప్రతి పౌరుడు కూడా నేనేమి ఇస్తున్నాను, నేనేం చేస్తున్నాను అనే దాని మీద మనం ఆలోచించి ముందుకెళ్తే దేశం ఇంకా డెవలప్ అవుతుంది. ఇప్పుడు మనకి స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అయింది కాబట్టి ఇప్పటివరకు ఎంతో సాధించాం, ఇంకా సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ గుంటూరు నగర ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.